Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, విద్యార్హతలు ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. కామెంట్ బాక్స్లో నుండి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ రైట్ సైడ్ బాక్స్లో మీ లేటెస్ట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించండి. పోస్ట్ అప్లైడ్ ఫర్ అని డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఇచ్చారు. ఇక్కడ కింద ఫుల్ నేమ్ దగ్గర మీ ఇంటి పేరుతో సహా క్యాపిటల్ లెటర్లో మీరు పేరు రాయండి. తర్వాత father name, date of birth, age, year, months ఆ వివరాలు రాయండి. 1 అక్టోబర్ 2025 నాటికి మీ వయసు ఎంత ఆ వివరాలు రాయండి. జెండర్ మేల్, ఫిమేల్, అదర్స్ ఏదైతే అది టిక్ చేయండి. మ్యారిటల్ స్టాటస్కి సంబంధించి మ్యారేజ్ అయితే ఎస్ టిక్ చేయండి, లేదా అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ బాక్స్లో టిక్ చేయండి. పర్మనెంట్ అడ్రస్ వివరాలు రాయండి, పిన్ కోడ్తో సహా రాయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అడ్రస్ వివరాలు కూడా రాయండి. మొబైల్ నంబర్ యాక్టివ్లో ఉన్న మొబైల్ నంబరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి కూడా యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడి రాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన వివరాలు, గ్రాడ్యుయేషను మరియు పీజీడీసీకి సంబంధించిన వివరాలు రాయండి. గ్రూప్ ఏంటిది, name of the university, institution నుండి ఎక్కడ చదువుకున్నారు, టోటల్ మార్క్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వివరాలు రాయండి. డిక్లరేషన్ కింద సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. డేట్ దగ్గర డేటు, ప్లేస్ దగ్గర మీరు ఏ ప్లేస్ నుండి అప్లై చేస్తున్నారో ఆ వివరాలు రాయండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు ఇప్పుడు నేను చెప్పబోయే సర్టిఫికెట్ జిరాక్స్ కాపీస్ను కూడా పంపించాల్సి ఉంటుంది. Aadhaar card, SSC certificate, degree, graduation marks memo, PGDCA marks memo cum pass certificate, 4th నుండి 10th class study సర్టిఫికెట్స్కు మీరు మీ అప్లికేషన్ ఫామ్తో పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి office of the additional superintendent, government teaching general hospital, Vizianagaram నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు.
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. మొత్తం 10 పోస్టులు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఎవరైతే అప్లై చేసుకున్న అభ్యర్థులకు place, date, time, walk in interview వచ్చేసి కాన్ఫరెన్స్ హాల్, GGH Vizianagaram, date 13 October 2025, ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి వచ్చే సమయంలో all the candidates who are willing work basis are interested attend the walk in interview directly with biodata form. ఇంతకుముందు చెప్పిన బయోడేటా ఫామ్తో పాటు మీ సర్టిఫికెట్స్, జిరాక్స్ కాపీస్ మరియు ఒరిజినల్ తీసుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. మరొకసారి ఆ సర్టిఫికెట్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. SSC marks memo, degree graduation marks memo, PGDCA marks memo, Aadhaar card, fourth నుండి 10th class వరకు స్టడీ సర్టిఫికెట్స్ని తీసుకెళ్ళి మీరు ఇంటర్వ్యూ సమయంలో అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ ప్లేస్ వచ్చేసి మరొకసారి తెలుసుకుందాం. కాన్ఫరెన్స్ హాల్, GGH Vizianagaram, 13వ తేదీ ఉదయం 10 గంటల నుండి 2 గంటల వరకు ఈ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇంటర్వ్యూస్కి అటెండ్ కాగలరు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.